బేసిక్గా మనిషి ఆశాజీవి. ఈ రోజు కంటే రేపు బాగుంటుందన్న హోప్ తోటి రాత్రి నిద్రపోతాడు. కానీ మనిషి ఆశకి హద్దుండాలి. ఆ ఆశ హద్దు దాటితే అది అత్యాశ అవుతుంది. ఆ అత్యాశ మనిషిని తనంతట తానే నాశనమయ్యేలా చేస్తుంది. గత కొద్ది రోజులుగా తెలుగు రాష్ట్రాల్లో బెట్టింగ్ యాప్స్పై వార్తలు వర్షాకాలంలో ఎడతెరిపి లేకుండా కొట్టే వానల వల్ల ప్రవహించే వరదల్లా ఉధృతంగా వస్తున్నాయి. దీంట్లో ఎక్కువ మంది చెప్పే యాంగిల్స్ ప్రమోటర్స్ గురించి, రెండోది ఎవరైనా సూసైడ్ చేసుకున్నప్పుడు బాధితుడి యాంగిల్. కానీ ఇక్కడ నేను నీకు చెప్పబోయేది BETTING APPS తన వలలో నిన్ను ఏ విధంగా పడేస్తాయి అని చెప్పే ఆ యాప్ వెనకాల ఉండే సైకలాజికల్ ఫినామినా గురించి. ఇక్కడ నేను ఉపయోగించిన వల అనే మాటను గట్టిగా గుర్తుపెట్టుకో. ఎందుకంటే దాంట్లోకి వెళ్ళేంత వరకే నువ్వు నీ కంట్రోల్లో ఉంటావు. ఒక్కసారి చెయ్యి పెట్టావో ఆ చెయ్యి జబ్బల దాకా కట్ అయిన తర్వాతే తిరిగి దాన్ని వెనక్కి తీసుకోగలవు. కాబట్టి చెయ్యి కాదు కదా, కనీసం వేలు కూడా దాంట్లో పెట్టవు ఈ పాడ్కాస్ట్ చివరిదాకా వింటే. ఇప్పుడు అసలు విషయానికి వస్తే బెట్టింగ్ బాధితులు ఎక్కువైపోవడానికి ఫస్ట్ రీజన్ ఏంటో తెలుసా? ముందు చెప్పినట్టు అత్యాశ. తొందరగా డబ్బు సంపాదించాలి, రాత్రికి రాత్రే కరోడ్పతి అయిపోవాలనే దురాశ. డబ్బులు ఊరికే రావు అని ఊరికే అనలేదు. బెట్టింగ్ అంటే జూదం అని అర్థం. ఒక ఇంట్లో నలుగురు కలిసి ఎలాంటి డబ్బు పెట్టకుండా టైంపాస్కి పేకాట ఆడితే పర్లేదు. కానీ అదే ఆటలో డబ్బు ఇన్వాల్వ్ అయితే అది నేరం. టెక్నాలజీ డెవలప్ అయ్యాక ఒక మనిషి మరో మనిషితో కలవాల్సిన అవసరం లేకుండా పోయింది. ఎందుకంటే అన్ని పనులు మొబైల్ ఫోన్ నుండే జరిగిపోతున్నాయి కాబట్టి. అదేవిధంగా ఒకప్పుడు నలుగురు కలిసి ఆడే పేకాటని ఇప్పుడు ఆన్లైన్లో డబ్బు పెట్టి నలుగురు వేర్వేరు ప్లేసుల్లో ఉండి ఆడుతున్నారు అనుకుంటే నువ్వు ఆ వలలో చెయ్యి పెట్టినట్టే. ఎందుకంటే బెట్టింగ్ యాప్స్లో ఆటగాన్ని బురిడీ కొట్టించే ఫస్ట్ స్టెప్ ఇదే. నీతో పాటు మరో ముగ్గురు ఆడుతున్నట్టుగానే నీకు కనిపిస్తుంది. కానీ ఆడే ఆ ముగ్గురు మనుషులు కారు. అదంతా ప్రోగ్రామింగ్ చేయబడిన ఆట. నీతో ఆడేది మనుషులు కారు, ఆల్గారిథం. BETTING APPS అన్నీ కూడా మనం గెలవడం కోసం లేవు, మనల్ని మనం కోల్పోయేలా తయారు చేయబడ్డ మాయా ఆట అది. ఎందుకంటే గేమ్ అంతా కూడా మనిషి సైకలాజీ మీద దెబ్బ కొట్టే విధంగా రూపొందించబడి ఉంటుంది. ఇదంతా కంప్యూటరే అయితే అప్పుడప్పుడు గెలుస్తున్నా కదా అని నువ్వనొచ్చు. ఒక్కసారి నిన్ను గెలిపిస్తుంది, 4 సార్లు ఓడిస్తుంది.
గెలిచే వాళ్ళు 1% ఉంటే ఓడిపోయే వాళ్ళు 99% మంది ఉంటారు. అలా ఒక్కసారి గెలిచినప్పుడు వచ్చే కిక్కే నిన్ను మళ్ళీ ఆడేలా చేస్తుంది. అలా అప్పుడప్పుడు ఎందుకు గెలిపిస్తుందంటే నువ్వు గేమ్ నుండి క్విట్ కాకుండా ఉండేందుకు. డబ్బు వచ్చినప్పుడు కూడా నువ్వు డ్రా చేసుకోవడానికి కండిషన్లు పెడుతుంది. నువ్వు ఆట ఆడుతున్నా అని అనుకుంటావు, కానీ ఆటే నీతో ఆట ఆడిస్తుంటుంది. నువ్వు బెట్టింగ్ పెట్టే మొత్తాన్ని నీకు తెలియకుండానే పెంచుకుంటూ పోయేలా చేస్తుంది. వచ్చినప్పుడు ఇది నా టాలెంట్ వల్లే వచ్చిందనుకుంటావు, పోయినప్పుడు దాన్ని ఎలాగైనా తిరిగి సంపాదించాలని ఇంకా కసిగా ఆడుతావు. ఫైనల్గా గేమ్ నిన్ను ఒక ట్రాప్లో పడేస్తుంది. డబ్బులు పోయినప్పుడు క్విట్ చేద్దామా అని ఆలోచించుకునే టైం కూడా నీకివ్వదు. ఏదో ఒక ఆఫర్ పేరుతోనో ఇంకెవడో ఇంత సంపాదించాడని నోటిఫికేషన్లు పంపుతుంది. దాంతో నీ దగ్గరున్నదంతా పెట్టుకుంటూ పోతావు, మొత్తం పోతుంది. పోయిందాన్ని రాబట్టాలని ఇంట్లో ఉన్నది కూడా పెడతావు, అది కూడా పోతుంది. అప్పులు చేసి పెడతావు, అది కూడా పోతుంది. ఇక పెట్టడానికి ఏం లేక గేమ్ నుండి క్విట్ అవుతావు. సింపుల్గా చెప్పాలంటే అది నీ గుండు కొరిగి బయటకు పంపిస్తుంది. ఇప్పుడు డబ్బు మొత్తం పోగొట్టానని గిల్ట్ ఫీలింగ్ నిన్ను నిద్రపోనివ్వకుండా చేస్తుంది. స్ట్రెస్ పెరుగుతుంది, మెల్లగా అది డిప్రెషన్కి దారితీస్తుంది. అప్పుడే చావాలనే ఆలోచన పుడుతుంది. ఇప్పటిదాకా బెట్టింగ్ యాప్స్లో డబ్బు పోగొట్టుకుని చచ్చిన వాళ్ళందరిది ఇదే స్టోరీ. నీకు ఆడాలనే ఇంట్రెస్ట్ లేకపోయినా ఫ్రీ బోనస్ అని డబ్బులిచ్చి మరీ ఆడించే మాయా ఆట ఏదైనా ఉందంటే అది బెట్టింగే. ఇప్పుడు చెప్పిందంతా కూడా betting apps వెనకాలుండే కనిపించని సైకలాజికల్ యాంగిల్. దీంట్లో ముఖ్యమైన మరో 3 కోణాలు ఉన్నాయి, అవన్నీ నెక్స్ట్ పాడ్కాస్ట్లో. ఫైనల్గా easy money is not so easy.